శ్రీ పొట్ శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు హాస్పిటల్లోని డాక్టర్లు మరియు హాస్పిటల్ సూపర్నెండెంట్ ఆర్ఎంఓలతో హాస్పిటల్ అభివృద్ధి మరియు హాస్పిటల్లో పలు సమస్యలపై సమీక్షా సమావేశం నిర్వహించి పారిశుద్ధ్యం మరియు మౌలిక వసతుల ఏర్పాటుకు ఎమ్మెల్యే అవసరమైన సలహాలు సూచనలు అధికారులకు తెలియజేశారు పై కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ పద్మావతి హాస్పిటల్ ఆర్ఎంఓ డాక్టర్ ప్రమీల హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు వర్షాలు కురిస్తే నీళ్ళన్నీ కూడా రూముల్లోకి వస్తున్నాయి కరెంటు ఫ్లెక్సివేషన్స్ వల్ల ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసే టైంలో కరెంటు పోయినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్ని రకాల సమస్యలు చాలా సంవత్సరానికి పాదుకుపోయినారు అయితే కావుల్లో పనిచేసే ప్రతి డాక్టర్ కూడా అంకిత భావంతో పనిచేయటం అందరూ కూడా వచ్చిన పేషెంట్లు తమ సొంత మనుషుల్లాగా ట్రీట్ చేసి వాళ్ళు మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లు అందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు డాక్టర్లు అందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు ఈ ప్రభుత్వ నాయకత్వంలో మేమందరం కూడా ఇంకో కొన్ని ఎక్కువ గంటలు కూడా పని చేస్తామని ఈరోజు వాళ్ళందరూ కూడా ముందుకొచ్చారు అందుకు ఈ సందర్భంగా కూడా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా ముఖ్యంగా కావల్లో పనిచేసినటువంటి డాక్టర్లు అందరూ కూడా యువకులు చేయాలనే తప్పనున్న వ్యక్తులు ప్రైవేటు ఫ్యాక్టరీస్లో పెట్టుకుంటే లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉండాలి ప్రజలకి డైరెక్ట్గా సేవ చేయాలి ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేయాలని తలొప్పుతో వచ్చినటువంటి డాక్టర్లే కావాల హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నారు వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ సూపర్టెంట్ పద్మాతమ్ గారు ఆధ్వర్యంలో అరంగ గారు ప్రమీల గారు అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు ఈ తరుణుల్లో మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఏరియా హాస్పిటల్కి సంబంధించిన కొత్త బిల్డింగ్ కట్టారే కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలో నిధులు రాని కొరతల వల్ల ఇంకా కూడా లోపల కాంపౌండ్ వాళ్ళకు సంబంధించినటువంటి ఇది అపరిష్కృతంగా ఉంది ఇంటర్నల్ రోడ్లు వాళ్లే వేయాల్సిన అవసరం ఉంది బోర్లో ఒక బోర్ వేస్తే ఆ బోరు కూడా విఫలమైంది మళ్ళీ ఈరోజు బోరుని వేసేదానికి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది వచ్చినటువంటి పేషెంట్లు అందరినీ కూడా కూర్చోవడానికి కనీసం రెండు నిమిషాలు సేవ తీరడానికి కుర్చీలు కూడా లేవు డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు కూడా కనీసం చీర్చి లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి బోర్డు దాని దృష్టికి తీసుకురావడం జరిగింది అతి తొందరలోనే కమిటీ ఆధ్వర్యంలో ఆ కుర్చీలన్నింటినీ కూడా తీసుకురావాలి అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి ఈ హాస్పిటల్లో ఒక క్యాంటీన్ టీ క్యాంటీన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది దాన్ని కూడా ఈరోజున మేము బోర్డు తీర్మానంలో ఆమోదించడం జరిగింది డాక్టర్లు కూడా వాళ్ళు డ్యూటీలో ఏ టైం ఉంటే ఆ టైం వచ్చిపోవాలి వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి అంబులెన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అడ్డంగా ఉన్నాయని చెప్పి అంబులెన్స్ ఎమర్జెన్సీకి రావాల్సిన అంబులెన్స్ రావడంలో కొంత విఫలంగా అని చెప్పి ఈరోజు కమిటీ తీర్మానం దగ్గరికి తీసుకురావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ని రెండు రెండు రకాలుగా విభజించి డాక్టర్స్ హాస్పిటల్కి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఒక ప్రాంతంలో పార్కింగ్ చూపించేటట్టు బయట నుంచేటువంటి వచ్చినటువంటి అందరూ కూడా పేషెంట్లు కూడా మొదట్లోనే పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ సెక్యూరిటీ గార్డు ఆధ్వర్యంలో ఈ లోపలకి బళ్ళు కూడా ఏమీ రానివ్వకుండా ఉండేటట్టు హాస్పిటల్ ప్రాంగణంలో హార్న్స్ కొట్టడం బైక్లు స్పీడ్గా పోవడం ఎందుకు కూడా జరుగుతున్న దృష్టికి తీసుకురావడం జరిగింది వాటన్నిటిని పరిష్కరించే దిశగా కూడా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఆరోగ్య ఆరోగ్యశ్రీని వాడుకోమని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ దాదాపు మనకు అందరూ కూడా సర్జరీస్ ఎక్కువ మంది ఉన్నారు అందువల్ల అందరూ కూడా ఆపరేషన్ చేస్తున్నారు ఆరోగ్యశ్రీ కింద ఈరోజు వాళ్ళ కన్నింటి ఖర్చులు కూడా ప్రభుత్వాలు భరిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యశ్రీకులు సద్వినియం చేసుకునేటట్టుగా ఇంకా మెలుగైనటువంటి సేవలు అందించే విధంగా ముందుకు పోయేటట్టుగా కూడా ఈరోజు బోర్డు తీర్మానం చేయడం జరిగింది కావలి గవర్నమెంట్ హాస్పిటల్ అదృష్టం గతంలో ఇక్కడ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద నెలకి దాదాపు మూడు లక్షల రూపాయల దాకా రెంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంది అయితే ఏ ఒక్క నాయకులు కూడా దీని మీద చర్యలు తీసుకున్న కారణాల వల్ల ప్రభుత్వ అధికారులుగా వచ్చిన సూపర్నెంట్లు ఆర్ఎంఆర్ డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బందులు పడిన కారణాల వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఓల్డ్ రేట్ల మీద రోజు షాపులు ఉన్నాయి ఈ షాపుల మీద వచ్చేటువంటి రెంట్తోనే కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో అన్ని మెరుగైన సదుపాయాలు కల్పించే దాంట్లో ఎప్పుడైనా ఆపరేషన్ థియేటర్ కావాల్సినటువంటి వస్తువులు దొరకకపోతే ఇమీడియట్లీ కొనేదానికి కూడా ఆ నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది కాబట్టి నిన్నటి రోజునే నేను వాళ్ళందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది హాస్పిటల్కి సంబంధించిన షాపుల్లో ఆంగళ్ళ పెట్టుకుని బతుకుతున్నటువంటి కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గత మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా రెట్లు కట్టకుండా ఇబ్బందులు పెడుతున్నారు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా పోయి తెలపండి నాలుగో తేదీ సాయంత్రం కల్లా అందరూ రెట్లు పే చేయాలి లేని పక్షంలో తాళాలు వేస్తామని చెప్పి చెప్పమన్నాను నాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు ఇది ప్రభుత్వ సొమ్ము అందరూ కూడా రెంట్లు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళా సబ్ ఇచ్చి ఈ రోజున ఇచ్చి ఎక్కువ రెంట్లు కలెక్ట్ చేస్తూ ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి రెంట్ల కట్టని కారణాన ఈ రోజున వాటి అన్నిటినీ సీజ్ చేసే కార్యక్రమానికి కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగింది ఈ సందర్భంగా షాపులు తీసుకున్న కౌలుదారులందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా రేపటి సాయంత్రం లోపల అందరూ కూడా రెంట్లు కట్టి అందరూ కూడా రసీదులు పొందనయితే మీ షాపులు మీరు యథాతథంగా నిర్వహించుకోవడానికి మా బోర్డుకి కానీ మా హాస్పిటల్ యాజమాన్యానికి కానీ ఎవరికి ఇబ్బంది లేదు ఎవరైతే రేపు సాయంత్రం లోపల బాగ్యులు ఉంటారో వాళ్ళ షాపులన్నింటినీ కూడా పోలీస్ సమక్షంలో తాళాలు వేయబట్టు జరుగుతుందనే విషయాన్ని కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా కాబట్టి షాపుకు సంబంధించినటువంటి లీజ్ హోల్డర్స్ అందరూ రేపటి సాయంత్రం లోపల రెంట్లు కడతారని ఎదురు చూస్తూ మా స్టాఫ్ కూడా ఎదురు చూస్తున్నారు పదిహేను లక్షల రూపాయలు ఇంకా బాకీలుంటే ఈ రోజుకి నాలుగు లక్షల రూపాయలు కట్టినట్టున్నారు ఇంకా రేపటికి ఇరవై నాలుగు గంటల టైం ఉంది ఇరవై నాలుగు గంటలలో వాళ్ళు కూడా రెంట్లు కడితే బాగుంటుందని కూడా ఇప్పటికే మా కమిటీలో ఇరవై తొమ్మిది లక్షల రూపాయల నిధులు ఉన్నాయి అదేవిధంగా వాళ్ళతో కడితే ఇంకో పదకొండు లక్షల రూపాయలు నిధులు వస్తాయి ఈ నలభై లక్షల రూపాయలతో కూడా విండోలు కానీ అదేవిధంగా డోర్లు కానీ కర్టన్స్ కానీ రూముల్లో ఫ్యాన్లు కానీ ఏసీలు కానీ లైట్లు కానీ నైట్ టైం పార్కింగ్ ప్లేసుల్లో లైట్లు కానీ అన్నిటినీ వేసుకోవడానికి ఈరోజు నిజంగా ప్రజలు వస్తే యూరిన్ పోవడానికి కూడా టాయిలెట్లు దుర్గంధభరితమైనటువంటి పరిస్థితుల్లో ఉంది వాటికి కూడా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది తొందరలోనే ఆ టాయిలెట్స్ అన్నింటినీ కూడా మరమ్మతులు చేసి వాటన్నిటికీ ఒక మనిషిని పెట్టి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసి క్లీనింగ్ క్లీన్ చేసి హైజనిక్గా ఉండేటట్టుగా కూడా ఈ టాయిలెట్లు అన్నిటిని కూడా చేసే బాధ్యత కూడా కమిటీనే అప్పచెప్పడం కూడా జరిగింది మా కమిటీ సభ్యులు నిరంతరం కూడా సర్వీస్ మోరేటట్లు అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారని తప్పకుండా ప్రేద బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు రోజుకి ఐదు వందల మంది ఓపీ ఉంటే దాన్ని ఇంకా ఎక్కువ మందిని పెంచేటట్టుగా చూస్తామని డాక్టర్లు కూడా ఉదయం తొమ్మిది గంటలకే వచ్చేటట్టుగా సాయంత్రం నాలుగు గంటల వరకు ఇక్కడ పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ఎమర్జెన్సీ డాక్టర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాక్టర్లు ఉండేటట్టుగా అందరికి కూడా ఈరోజు రూల్స్ని ప్రేమ్ చేయడం కూడా జరిగింది వాళ్ళు మేము కలిసి పేదలకు అందుబాటుగా ఉండి పేదలకు ధైర్యాన్ని ఇస్తూ పేదలకి అండగా ఉంటూ ఏ ఒక్క మానసిక సమస్య లేకుండా సమస్యలను పరిష్కరించే దాంట్లో బోర్డు కూడా పనిచేస్తుందని దీనికి అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఈ నూతన సంవత్సరంలో మొదటి శకానికి ప్రారంభమైనటువంటి ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ ప్రక్షాళన తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుందన్న ఆశతో ముగిస్తున్నా ధన్యవాదాలు థ్యాంక్ యూ